దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన్ని ఆరాధించువారు ఎలా ఆరాధించాలి?
ఆత్మతోను సత్యముతోను.
ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆత్మ ఉందా? ఆత్మ లేని వాడు నా వాడు కాదు అని వాక్యము సెలవిస్తున్న. దేవునికి స్తోత్రం. ఈ పునరుత్థాన దినాన మనమందరము కూడా ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధిద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జీవించేది నేను కాదు, ఎవరు జీవిస్తున్నారు? క్రీస్తే నా యందు జీవిస్తూ ఉన్నాడు. దేవుడు నీలో నాలో జీవించాలి అంటే మనం ఏం చేయాలి? మనము ఏ పేరును బట్టి ఎలా పిలువబడుతున్నాం? ఈ యొక్క పునరుత్థాన దినాన ఒక గొప్ప విషయాన్ని దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క క్రియలు మనలో జరగాలి. దేవుని యొక్క కార్యములను మనము పొంది దాని శక్తిని పొందనట్టు చూసి దాని శక్తిని పొందినటువంటి వారిగా మనం మిగిలిపోకూడదు. దేవుని యొక్క కార్యములను చూసిన వాడు ఆ శక్తిని పొందుకోవాలి. చూడలేదు అంటే గుడ్డితనం ఉంది, ఆధ్యాత్మిక గుడ్డితనము. ఈ యొక్క ఆధ్యాత్మిక గుడ్డితనం మనలోంచి తొలగిపోవాలి. అంధకారం తొలగిపోవాలి. చీకటి, పాపము అన్నీ కూడా మనలోంచి తొలగిపోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక గొప్ప విషయాన్ని మీ అందరికీ కూడా జ్ఞాపకం చేయాలనుకుంటున్నాం. మీరు ఎవరు అంటే క్రిస్టియన్ అంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒకప్పుడు క్రైస్తవుల్ని మీరేమిటి అంటే ఏదేదో చెప్పేవాడు. ఈ రోజుల్లో మీరేమిటి అంటే మీ క్రిస్టియన్స్ అని గర్వంగా చెప్పుకుంటున్నారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఎవరి బిడ్డలం అంటే యేసు బిడ్డలం. దేవునికి స్తోత్రం. ఎవరి పిల్లలమండి? యేసు పిల్లలం. పరలోకమందున్నటువంటి దేవుడు ఆ గొప్ప భాగ్యాన్ని, ఆ వారసత్వాన్ని నీకు, నాకు, మనకు, మనందరికీ కూడా దేవుడు గ్రహించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున మీ అందరికీ కూడా ఒక ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, భూమి మీద ఏ పేరును బట్టి మనము పిలువబడుతున్నామో ఆ పేరును బట్టి మనము ఇక్కడ గౌరవించబడాలి, కీర్తించబడాలి, ఆశీర్వదించబడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు పేరు ఒకటి పెట్టుకుని ఇంకోటి చేయడానికి వీల్లేదు. నీ పేరు నీ క్రియలు ఏకం కావాలని దేవుడి రోజున సంఘంతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నీ క్రియలను నేను ఎరుగుదును అంటున్నాడు.
మన పేరు బహుతరములకు చెరగనటువంటి పేరును దేవుడు నీకు పెట్టి ఉన్నాడు. చూడు, నా అరచేతుల మీద నీ పేరు నేను చెక్కి ఉన్నాను అని దేవుడు యెషయా గ్రంథములో ప్రవచించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన అరచేతుల మీద ఎవరి పేరు రాసుకున్నాడు? నీ పేరు, నా పేరు, మన పేరు రాసుకున్నాడు. సో ఇప్పుడు భూమి మీద పేపర్ మీద పేరు రాస్తే అది కొంచెంసేపటికి చించేసి డస్ట్బిన్ లో పడేయచ్చు. భూమి మీద పేరు రాస్తే దాని మీద ఎవరు నడవడం వల్లది పేరు పోగొట్టుకోవచ్చు. గోడల మీద రాయొచ్చు, బ్యానర్ మీద రాయొచ్చు, ఏది శాశ్వతం కాదు. బ్యానర్ మీద రాసిందైనా అత్యున్నతమైన ప్రాముఖ్యమైన స్థానంలో పెట్టినటువంటి ఆ యొక్క హోల్డింగ్ అయినా కానీ ఏమవుతుందంటే తర్వాత తీసేసి చెత్త కుప్పలు పడవేయబడుతూ ఉన్నది. ఆ పేరు దేవుడు మనకు పెట్టలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భూమి ఆకాశాలు గతించినా కానీ చెరిగిపోయినటువంటి తొలగిపోయినటువంటి పేరును దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. దేవుని స్తోత్రం. అదే క్రిస్టియన్, యేసుక్రీస్తు నామం, జీసస్. అర్థమైందా? ఆయన అనుచరులు కూడా ఆయన పేరు పెట్టుకునేటువంటి భాగ్యం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఒకసారి ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అలెగ్జాండరు తన రాజ్యంలో ఉన్నటువంటి గొప్ప ప్రావీణ్యం చెందినటువంటి యుద్ధ వీరులు, అధికారులు, ఆ, అలందరిలో కూడా తెలివైన వాడిగా అలెగ్జాండర్, అంత ప్రావీణ్యత కలిగిన చక్రవర్తి తన దగ్గర ఉన్నటువంటి అధికారులు, ఆర్మీ అధికారులు ఒకరిని పిలిచి, ఆ, ఏంటి ఎలా ఉన్నారంటే, అయ్యగారు ఇదిగోండి ఈ వ్యక్తిని మీ దగ్గర తీసుకొచ్చామన్నాడు. ఎవరైనా అంటే, వీడు ఒక తప్పులో పట్టుకో పట్టుబడ్డాడు, వీడికి ఎన్నోసార్లు మందలించాం, వార్నింగ్ ఇచ్చాం, కానీ వీడు మారడం లేదని చెప్పాడు. ఆయన ఎంతో కోప్పడిపోతాడు, తిట్టేస్తారనుకున్నారు అందరూ. ఆ? అంటే ఒక చక్రవర్తి మాట వినలేదు అంటే, ఒక చక్రవర్తి మందలించిన, అధికారులు మందలించిన మార్పు లేదు అంటే ఏదో ఆయన ఉరిశిక్ష చేస్తారు అందరూ ఊహించారు. అయితే ఆ చక్రవర్తి ఏడి ఆయన అడిగితే, అయ్యా ఇదిగో నేను తీసుకొచ్చాను. తీసుకొస్తే నీ పేరేంటి అని అడిగాడు. నీ పేరేంటని అడిగితే వాడు అటు ఇటు చూసి నా పేరు అలెగ్జాండర్ అన్నాడు. నేను షాక్ అయిపోయాడు. మరి నీ పేరు అలెగ్జాండరా అని చెప్పేసి వాడి వైపు తిన్నగా చూసి ఒక ఇలా అన్నాడంట, నీ పేరైనా మార్చుకో, లేకపోతే నీ బ్రతుకైనా మార్చుకో అన్నాడు. దేవునికి స్తోత్రం. నీ పేరైనా మార్చుకో, లేకపోతే నీ బ్రతుకైనా మార్చుకో అన్నాడు. ఈ విధంగా ఈ రోజున క్రైస్తవులు కూడా జీవిస్తూ ఉన్నారు.
ఎంతమంది క్రైస్తవులు ఆ మరి క్రైస్తవులు అని చెప్పుకుంటూ ఆ పేరుకు తగ్గట్టుగా జీవించకుండా, బ్రతుకులు మార్చుకోకుండా వారి యొక్క జీవితాలు అజ్ఞానంగా ఉండిపోయాయి, అంధకారంలో ఉండిపోయాయి, చీకటిలో. ఒకప్పుడు క్రీస్తు ఎరుగక ముందు మనము ఎలా ఉన్నాడు? పాపము చేత చచ్చిన వారిగా ఉన్నాం. ఎలా ఉన్నామండి?
పాపము
పాపము చేత చచ్చిన వారిగా ఉన్నాం. మనల్ని ఆయన ప్రేమించి ఏం చేశాడంటే బ్రతికించి ఉన్నాడు.
క్రీస్తుతో కూడా బ్రతికించాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క జీవితంలో ఒకప్పుడు నీ స్థితి నా స్థితి అలా ఉంది. అలాగే ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఈ రోజున మనం అందరినీ కూడా శుద్ధి చేసి శుద్ధి చేసి బాగు చేసి స్వస్థపరిచాడు. So there is no uncleanness. అపవిత్రత అనేది మనలో ఇక లేదు. ఎఫెసీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఒకసారి తీసుకోండి.
నాలుగు.
మన స్థితి గురించి జ్ఞాపకం చేస్తాను. మీ అపరాధ రెండవ అధ్యాయం మొదటి వచనం.
అయినను మీరు మీ అపరాధముల చేతను పాపము చేతను చచ్చిన వారై ఉండగా
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏ స్థితిలో ఉన్నాం మనం?
హల్లెలూయా.
ఏ స్థితిలో ఉన్నామండి?
సచ్చిన స్థితిలో
ఏ స్థితిలో ఉన్నాం? ఒక చచ్చిపోయినటువంటి స్థితిలో ఉన్నాం. మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించాడు. దేవునికి స్తోత్రం. You are no more a sinner. ఇక నువ్వు పాపివి అని పిలవడానికి వీలు లేకుండా ఆయన ఎవరిలో బ్రతికించాడు? క్రీస్తులో నిన్ను బ్రతికించాడు.
బ్రతికించాడు.
నువ్వు బ్రతికావంటే, నువ్వు జీవిస్తున్నావంటే ఇది నువ్వు కాదు. ఎవరు జీవిస్తున్నారు నీలో?
క్రీస్తే.
క్రీస్తు జీవిస్తున్నాడని పౌలు గారు రూఢిపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రైస్తవుడు అంటే జీవించేది క్రైస్తవుడు కాదు. క్రైస్తవుడు ఎవరు జీవిస్తున్నారు? క్రీస్తు జీవిస్తూ ఉన్నాడు. It is no longer I who live, it is the Christ who lives in me అని మన నోటితో ఒప్పుకున్నాం ఒప్పుకున్నాం. దాని ప్రకారం ఈ రోజున మన యొక్క జీవితం ఉండాలి అని ప్రభు నేర్పిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ బిడ్డ, ఇంకా మళ్ళీ పాత జీవితానికి వెళ్ళలేక వెళ్ళకూడదు. దాని నుంచి పారిపోవాలి, పారిపోవాలి. పరిశుద్ధుల్లో మనం ఎదగాలి. ఈ రోజున నువ్వు క్రైస్తవులుగా జీవించలేనప్పుడు నీ పేరన్నా మార్చుకోవాలి. మనకు అదే అలెగ్జాండర్ ఏమన్నాడు? నా పేరు అలెగ్జాండర్ అంటే ఏమని చెప్పాడు అక్కడ తప్పు చేసిన వారితో? నీ పేరైనా మార్చుకో, లేకపోతే నీ బ్రతుకన్నా మార్చుకోమన్నాడు. పేరు మార్చుకోలేదు, బ్రతుకు మార్చుకోలేదు. ఎక్కడ వెళ్తారు? శిక్ష అనుభవించక తప్పదు. చెరసాల్లో పడేస్తారు తీసుకువెళ్ళి. మార్పు లేదు కాబట్టి నీ స్థితి నా స్థితి కూడా అంతే. ప్రభు పిలిచాడు, ప్రేమించాడు. పాపినైన నిన్ను ప్రేమి పిలిచి ప్రేమించి పరిశుద్ధునిగా చేసి నీకు ఒక నూతన జీవితాన్ని ఇస్తే, ఇంకా నువ్వు పాత స్వభావాన్ని వదులుకోకపోతే నువ్వు కూడా చచ్చిన వాటితో సమానమని వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి మరి మనమందరం కూడా ఈ విషయాన్ని ఆలోచించుకోవాలి ప్రియ బిడ్డలారా. ఎందుకని ఎందుకని ఈ విషయాన్ని ఆలోచించుకోవాలి అంటే, మన యొక్క జీవితంలో మరి ఆ ప్రభు పేరులో మనమందరం కూడా ఎదుగుతూ ఉన్నాం. మన పౌరస్థితి పరలోకములో ఉన్నదని మరి కొలస్సీయులకు రాసిన మనం నేర్చుకుంటున్నాం. Our citizenship is in the heaven. మనం ఈ యొక్క భూ సంబంధమైన పౌరులు కాదు, మనం పరలోక పౌరులము అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. సో మరి ఈ రోజున నువ్వు ఎవరివి అంటే క్రీస్తుతో కూడా, ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎవరివై ఉన్నావండి? క్రిస్టియన్ అయి ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పౌలు గారు ఏమన్నారు అంటే, ఈ లోక జ్ఞానము, ఈ లోక జ్ఞానం దేవుడు ఏం చేశాడు? వెర్రితనంగా కన్సిడర్ చేశాడు. సో ఇప్పుడు మరి మనమందరం కూడా మరి బ్రతకాలంటే ఆ క్రీస్తులో బ్రతకాలి, జీవించాలంటే ఆ పేరులోనే జీవించాలి. కాబట్టి మేము ఆయన సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపును చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన లేఖ మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం. సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులకు సిగ్గుపరచుటకును లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో ఏర్పరచుకొని ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. మనం ఎవరివి?
హల్లెలూయా.
వెర్రి వాళ్ళమే. అంటే నీ స్థితి అలా ఉన్నప్పుడు జ్ఞానమైన వాడిని పిలవలేదు, తెలివి కలవాడిని పిలవలేదు. అందుకే సేవకులు చాలా మంది చదువు లేని వారు ఉన్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పేతురు పిలిచి పేతురికి ఏ ఎడ్యుకేషన్ ఉందండి? ఏమైనా ఎడ్యుకేషన్ ఉందా?
చేపలు పట్టేవాడు.
ఏమైనా ఎడ్యుకేషన్ ఉందా ఆయనకి? ఏమైనా ఎడ్యుకేషన్ ఉందంటే ఆయన ఎక్స్పర్ట్ ఇన్ ఫిషింగ్, చేపలు పట్టడంలో గొప్ప నేర్పరి. సో మత్తయి ఏమన్నాడంటే is the famous tax collector, పన్నులు వసూలు చేయడంలో నైపుణ్యం కలిగిన వాడు. ఈ విధంగా అంటే ఎడ్యుకేషన్ లేదా అంటే వాళ్ళకు కూడా కొన్ని టాలెంట్స్ ఉన్నాయి. ఆ వృత్తిలో వాళ్ళు ప్రావీణ్యత సాధించారు. ఈ రోజున నీ వృత్తిలో కూడా దేవుడు పిలిచినటువంటి పిలుపులో నువ్వు ఒక ప్రావీణ్యత సాధించాలి, నువ్వు ఒక ఎక్స్పర్ట్ గా ఉండాలి, అనేక మందికి కౌన్సిలింగ్ ఇచ్చేవాడిగా ఉండాలి, అనేక మంది ఆ వారికి ఆ మార్గచూపుడిగా నువ్వు నిలబడాలి. లేకపోతే ఈ క్రైస్తవ జీవితానికి ఉపయోగం లేదు, పేరుకి ఉపయోగం లేదు.
ఆ పేరు మనం ఏం చేస్తున్నామంటే పాడు చేస్తూ ఉన్నాం. దేవుడు కూడా, ఎందుకంటే ఆ పేరును బట్టి ఒకవేళ నీకేమైనా శ్రమ వస్తే చూసుకుంటాడు, కానీ ఆ పేరును గనక నువ్వు పాడు చేయొచ్చా? చేయకూడదు. మనం ఇంత వాక్యం చదువుకున్నాం కదా పిల్లలు, పదే ఆజ్ఞల్లో మరి నాలుగో ఆజ్ఞ చూడండి అక్కడ, నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము, నిర్గమకాండము ఇరవైవ అధ్యాయం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
నరహత్య చేయకూడదు.
కాదమ్మా,
అది కదా.
ఏడవ వచనం, నిర్గమకాండము ఏడవ ఇరవయవ అధ్యాయము, నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము ఏడవ వచనం.
నీ దేవుడైన యెహోవా నీ దేవుడైన యెహోవా నామమును
నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు.
వ్యర్థముగా ఉచ్చరించకూడదు.
యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వారిని
యెహోవా తన నామమును వ్యర్థముగా నిర్దోషినిగా ఎంచడు.
నిర్దోషిగా అంటే దోషివా నిర్దోషివా?
ఎంచడు.
దోషి.
దోషి. దేవునికి స్తోత్రం. You shall not take the name of the Lord your God in vain. అంటే నీ దేవుడైన యెహోవా నామమును నువ్వు వ్యర్థముగా పలకకూడదు. నీ కోపం వచ్చింది, ఏం చేస్తావు? ఏం చేస్తావు? కోపం వచ్చింది, యేసు నామములో బంధిస్తున్నావు. నో నో నో, ఈ మాటలు పలకకూడదు. ఎందుకు పలకకూడదు? నువ్వు already you are bad temper. కోపములో ఉన్నప్పుడు నువ్వు దేవుని నామాన్ని ఎలా యూజ్ చేసావు? వ్యర్థముగా యూజ్ చేసావు. ఎలా యూజ్ చేసావు? వ్యర్థముగా యూజ్ చేసావు. సో ఇప్పుడు నువ్వు దోషివా నిర్దోషివా?
దోషి.
దోషి. అంటే దేవుని యొక్క పేరును వ్యర్థముగా యూజ్ చేయకూడదు. ఉపయోగించవచ్చు ఆయన పేరుని అంటే అక్కడ, ఎందుకంటే ఆ పేరును బట్టి మనం బ్రతికి ఉన్నాం. ఏ పేరును బట్టి? ఆ క్రీస్తు అనేటువంటి పేరును బట్టి మనం బ్రతుకుతున్నాము. కాబట్టి ఆ పేరును బట్టి మరలా ఆ మనం ఆయన నామాన్ని అగౌరవపరచకూడదు. అన్యుల ఎదుట దాన్ని వ్యర్థముగా ఉపయోగించకూడదు. ఆ నామము యొక్క యేసు అంటే రక్షకుడు. రక్షించబడ్డాము మనం. రక్షించబడిన మనము మన రక్షకుని యొక్క పేరును అపవిత్రపరచకూడదు. అయోగ్యముగా ఎక్కడా కూడా ఆయన పేరును మనము ఉపయోగించకూడదు. పిల్లలు జాగ్రత్తగా వినండి. దేవుని యొక్క పేరును వ్యర్థముగా పలకకూడదు ఈ రోజున. ఎందుకంటే యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరింపు వారిని నిర్దోషిగా ఎంచడు. So there is a definite punishment. ఎవరైతే ఆయన పేరును వ్యర్థంగా ఉపయోగిస్తారో వాళ్ళందరూ కూడా పనిష్మెంట్ ఆల్రెడీ రాయబడి ఉంది.
కాబట్టి ఈ రోజున మనం ఏం చేయాలి? ఏం చేయాలి? మరి యొక్క క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఆ మరి యొక్క గొప్పతనాన్ని, క్రీస్తులో ఉన్న గొప్పతనాన్ని బట్టి, ఆ పేరును బట్టి మనం ఏం చేయాలంటే మనలో ఉన్నటువంటి పాప జీవితాన్ని తీసివేసుకోవాలి. చూడండి, రెండవ తిమోతి రెండవ తిమోతి రెండవ అధ్యాయము రెండవ తిమోతి రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అయినను
అయినను దేవుని యొక్క
దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది.
ప్రభువు తన వారిని
ప్రభువు తన వారిని ఎరుగును అనునదియు
ప్రభు నామమును ఒప్పుకొనును
ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతి వాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను. దేవునికి స్తోత్రం. ప్రభు నామమును ఒప్పుకున్న ప్రతి వాడు కూడా ఎక్కడ వెళ్ళిపోవాలి? దుర్- దుర్నీతి నుంచి పారిపోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆ, యూదా ఇస్కారియోతు ఎక్కడికి వెళ్ళాడు? యేసు ప్రభు శిష్యుల్లో ఒకడు. యేసు ప్రభు శిష్యుల్లో ఒకడైనటువంటి యూదా ఇస్కారియోతు ఎవరికి వ్యతిరేకంగా పనిచేశాడు? యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుదాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
మిమ్మల్ని అందరినీ గూర్చి నేను చెప్పలేదు. నేను ఏర్పరచుకున్న వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనం చేయువాడు నాకు విరోధముగా తన మడమ మడమ ఎత్తెను అను లేఖనము నెరవేర్ నెరవేరుటకే ఇలాగ జరుగును.
ఇప్పుడు ఈడు ఎక్కడ ఉన్నాడండి? ఆయనతో పాటు భోజన పంక్తిలో ఉన్నాడు. నేను మీ అందరి గురించి మాట్లాడలేదు. ఇప్పుడు మీలో ఒకడు నాకు విరోధముగా మడమ ఎత్తి ఉన్నాడు అంటే నన్ను పట్టించడానికి పరుగులు తీస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ అంటే ఆ పేరుని బట్టి ఇప్పుడు ఏమైంది? ఆ యొక్క యేసు ప్రభు శిష్యుడు అని చెప్పి ఆయన పిలువబడుతున్నాడు. ఎవరు? యూదా ఎవరంటే యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుడు అని చెప్తారు. సో ఇప్పుడు మీలో ఒకడు నాకు విరోధముగా తయారయ్యాడు. అలాగే రెండవ పేతురు మూడవ అధ్యాయము, రెండవ పేతురు మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. రెండవ పేతురు మూడవ అధ్యాయము.
ప్రియులారా,
చదువు మాస్టర్.
వీటి కొరకు మీరు కనిపెట్టువారు కనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడుడి. మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. అలాగో అలాగూ మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహించబడిన జ్ఞానము చొప్పున మీకు వ్రాసి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టువారు గనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనపడినట్లు జాగ్రత్త పడుడి. అంటే ఈ రోజుల్లో ఎందుకు జాగ్రత్త పడమంటున్నాడంటే ప్రభు దినము సమీపించుతున్నది కాబట్టి మీరు ఇంకా పాపములో ఉండకుండా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుని ప్రభు దృష్టికి యోగ్యునిగా మీరు తయారవ్వండి అని సంఘముతో పలుకుతూ ఉన్నారు పేతురు గారు. మరి పౌలు మన యొక్క సహోదరుడు ఆ పేతురు కూడా ఇదే, పౌలు కూడా ఇదే విధముగా జీవించి ఆయన మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతమును రక్షణార్థమైనదని ఎంచుకొని అలాగే మన ప్రియ సహోదరుడు పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానం చొప్పున మీకు రాసి ఉన్నాడు. ఆయన కూడా మీకు నేర్పించాడు. సో కాబట్టి ఇప్పుడు ఆ రక్షణార్థమైనటువంటి మారు మనసును మీరు పొంది దీర్ఘశాంతము గలవారై ఉండండి. మీ దృష్టికి మీరు ఎలా ఉండమంటున్నాడు? నిష్కలంకులుగా ఉండమంటున్నాడు. నిష్కలంకం అంటే ఏంటంటే ఎలాంటి కళంకము లేని నిష్కలంకం. ఎలాంటి కళంకము, డాగు మచ్చ ఏది లేని నిష్కలంకం. సో ఇప్పుడు అలాగే నిందారహితులుగా ఉండమంటున్నాడు. నిందలు ఆ ఏ మాత్రం కూడా నిందించబడిగాను ఒక అవకాశం ఎవరికి ఇవ్వకూడదు. దేన్ని బట్టి? నీవు పిలువబడిన పిలుపుని బట్టి ఎవరు నిన్ను నిందించే విధంగా నువ్వు ఉండకూడదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ, దీన స్థితిలో ఉన్నా, సంపన్న స్థితిలో ఉన్నా, అనారోగ్య పరిస్థితిలో ఉన్నా, ఇంక ఏ స్థితిలో ఉన్నా కానీ నిన్ను బట్టి ఎవరు నిందించే విధంగా నువ్వు ఉండకూడదు. సంఘములో నీకంటూ ఒక స్థానం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నీ పేరును ఆయన తన అరచేతిలో రాసుకున్నటువంటి దేవుడు. సో నీకు ఒక ఒక brand, you are carrying a brand name, that is a Christian. So ఇప్పుడు నువ్వు ఆ పేరును బట్టి నిందించబడేవాడిగా, నిందలు తెచ్చేవాడిగా, ఆ పేరును పాడు చేసేవాడిగా ఉండడానికి వీల్లేదని పేతురు గారు కూడా సంఘంతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాగే ఒకవేళ ఈ పేరును బట్టి నీకేమైనా శ్రమ వస్తే ఆ పేరును బట్టి నువ్వు దేవుని మహిమపరచాలంటున్నాడు. మొదటి మొదటి పేతురు నాలుగవ అధ్యాయము పదహారు వచనం.
మొదటి పేతురు నాలుగవ అధ్యాయము పదహారు వచనం.
ఎవడైనను క్రైస్తవుడై క్రైస్తవుడైనందుకు
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధపడిన ఎడల ఆ ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలి. మహిమపరచాలి అంటే ఆ పేరును బట్టి నీకు బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు నువ్వు ఆ పేరును బట్టి దేవుని మహిమ, you have to stand for Christ. దేవుని స్తోత్రం. ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలంటే you have to stand firmly. శోధన వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు ఆ పేరుకు ఏ మాత్రము డ్యామేజ్ చేసేవాడిగా కాకుండా ఆ పేరు బట్టి you have to stand firm in your faith. నీ విశ్వాసం చాలా రూఢిగా నువ్వు నిలబడాలి. ఆ పేరును బట్టి దేవుని మహిమ ఎలా మహిమపరచగలం? శోధనలో ఉన్నవాడు ఏ విధంగా దేవుని మహిమపరచగలడు అంటే సహనముతో, ఓర్పుతో, నోరెత్తి మాట్లాడకుండా యోబులాంటి జీవితం ద్వారా దేవుని మహిమపరచగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ బిడ్డలారా, ఎందుకంటే ఆ మిమ్మును ప్రియులారా, పన్నెండు వచ్చింది, నాలుగు పన్నెండు, మొదటి పేతురు నాలుగు పన్నెండు, ప్రియులారా మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గురించి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి.
క్రీస్తు మహిమ.
ఎందుకంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఈ శ్రమలు అందరికీ సంభవిస్తాయి. కొంతమంది ముందు వస్తే తర్వాత మరి కొంతమంది. So everybody will take part. అందరూ కూడా ఈ శ్రమల్లో పాలు పంచుకుంటారు, ముందు వెనక అంతే. సో ఇప్పుడు ఆ పేరును బట్టి దేవుని నువ్వు మహిమపరచాలి, మహిమపరచాలి. ఆయన పేరును వ్యర్థముగా నువ్వు పలకకూడదు. ఆయన పేరు నువ్వు వ్యర్థముగా పలకకూడదు. సో ఇప్పుడు మనమందరం కూడా ఆ పేరులో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకుని దేవుని మహిమపరిచే వారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభు యొక్క శిష్యులు, మరి వాళ్ళ యొక్క శ్రమలు, కొంతమంది ప్రభు కొరకు హతసాక్షులుగా మారారు, హతసాక్షులుగా చనిపోయారు వాళ్ళందరూ కూడా. ఆయన శిష్యులందరూ కూడా ప్రాణాలు పెట్టారు ఆయన కొరకు. మరి ప్రభు కొరకు ఏం పెట్టగలమంటే మనం ఏం పెట్టగలం? భోజనాలు పెట్టగలం. ఏం పెట్టగలమండి? భోజనాలు పెట్టగలం, స్వీట్లు పంచగలం. నో, ఇది కాదు దేవుడు కోరేది. ఏమి ఆయన కోరుతున్నాడంటే ఆ యొక్క పేరు నువ్వు మహిమపరచాలి. You should proclaim. అంటే ఆ యొక్క ఆ ప్రభు మరణించి తిరిగి లేచినటువంటి ఘట్టాన్ని నువ్వేం చేయాలి? ప్రకటించాలి. ప్రకటించడం ద్వారా ఆయన నామాన్ని నువ్వు మహిమపరచాలి. ఏ పేరును బట్టి అయితే నువ్వు పిలువబడుతున్నావో అక్కడే, నువ్వు ఏ కంపెనీలో పనిచేస్తున్నావో అక్కడే నువ్వు లేవనెత్తబడాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యోసేపును దేవుడు దేశం యొక్క ప్రధాన అధికారిగా చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఆ స్థితిలో, ఎందుకంటే ఆ దేవుని పేరును బట్టి ఆ స్థానంలోకి వచ్చాడు. ఎస్తేరు రాణి ఏ ఏ పేరును బట్టి వచ్చింది? ఆ దేవుని పేరును బట్టి ఆ యొక్క రాణి అయ్యింది. దానియేలు ఏ విధంగా మరి ఆ యొక్క ముగ్గురు అధికారులు ప్రధానమైన అధికారి కాగలిగాడు? ఆయన పేరును బట్టి. ఈ రోజున నీవు కూడా ఆయన పేరును బట్టి కొన్ని దావీదు శ్రమలు అనుభవించాడు, దావీదు శ్రమలు అనుభవించాడు, దేవుని మహిమపరిచాడు. దానియేలు శ్రమలు అనుభవించాడు, దేవుని మహిమపరిచాడు. మరి ఎస్తేరు శ్రమలు అనుభవించింది, ఆ పేరు బట్టి దేవుని మహిమపరిచింది. యోసేపు శ్రమలు అనుభవించాడు, ఆ పేరు బట్టి దేవుని మహిమపరిచింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు అర్థమైందండి? ఇప్పుడు అర్థమైందా మీకు? ఏమర్థమైంది ఇక్కడ? మనం చదివి ఆ పేరును బట్టి ఏ దేవుని నీవు మహిమపరచాలి. నీకు శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా ఆ పేరును బట్టి నువ్వు దేవుని మహిమపరిచేవాడిగా ఉండాలని వాక్యం చెప్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం. ఒకవేళ నిలబడలేవనుకో, నీ పేరు మార్చుకో అని చెప్పి దేవుడు చెప్తున్నాడు ఈరోజు. ఒకవేళ నువ్వు నిన్ను పిలిచిన స్థితిలో నువ్వు నిలబడినప్పుడు ఇంకెందుకు అనవసరం నా పేరు పాడు చేయటం? మన పిల్లలతో అంటాం కదా, మన పిల్లలతో కోపం వచ్చి అంటాం కదా, చదవనప్పుడు, చెప్పిన మాట విన్నప్పుడు మన ఫ్రస్ట్రేషన్ వ్యక్తపరుస్తాం. అలాగా దేవుడు ఎప్పుడు కూడా తన ఫ్రస్ట్రేషన్ మన మీద వ్యక్తపరచడు. మనం ఎంత బలహీనమైనను దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. నీ తల్లిదండ్రులన్నా కోప్పడతారేమో కానీ దేవుడు నీ మీద ఇసుమంత కూడా కోప్పడు. ఆయన ప్రేమనే చూపిస్తాడు. అందుకే గాడ్ is love అంటాం. ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం పాపం చేస్తూ ఉన్నాం. ఆయన శిక్షిస్తే ఇంకెవరు పాపం చేస్తారా? పిల్లల్ని ఎందుకు కొడతారు స్కూల్లో? ఎందుకు కొడతారు? వాడు తప్పు చేసినప్పుడు వాడు నేర్చుకుంటాడని చెప్పేసి ఖండిస్తారు, దండిస్తారు, పనిష్మెంట్ ఇస్తారు. ఆ శిక్ష మనకు రావడం లేదు కాబట్టి ఏం చేస్తున్నామంటే భయము లేక, దేవుడంటే భయము లేక, భక్తి లేక పాపములో మునిగిపోయి దేవునికి వ్యతిరేక నరులు ఈ రోజున పనిచేస్తూ ఉన్నారు. సో అందరూ ఆ విధంగా పనిచేసిన నీకు నాకు ఆ పరిస్థితి లేదండి. మనల్ని ప్రత్యేకంగా దేవుడు పిలిచి ఉన్నాడు. బాప్టిజం తీసుకున్నప్పుడు పాపానికి చచ్చిపోయావు, క్రీస్తు ఆత్మను పొందుకున్నావు, క్రీస్తు నీలో జీవిస్తున్నాడు కాబట్టి నువ్వు ఇంకా జీవించేది నువ్వు కాదు, క్రీస్తు నీలో జీవిస్తున్నాడు కాబట్టి ఆ క్రీస్తు పేరు నిలబెట్టాలి. దేవునికి స్తోత్రం. బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏ సమస్య, ఏ శోధన, ఏ ఆటంకము, ఏ కీడు, ఏ మహాశ్రమలు కలిగినా కానీ ఆ పేరును బట్టి ఈ యొక్క కడవరి దినాల్లో నువ్వు నేను నిలబడాలని సంఘానికి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నీ క్రియలను, నీకున్న శక్తి కొద్దికి అయినను నేను నీ క్రియలను ఎరుగుదును అన్నాడు. సో చెప్పిన మాట వినకపోతే ఏం చేస్తాడు? నోటి నుంచి ఉమ్మి వేస్తాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు నా దేవుని యొక్క మాటను పట్టుకొని ఆయన బిడ్డలుగా, ఆయన కుమారులుగా, కుమార్తెలుగా ఆ పేరుని ఏ విధంగా మహిమపరచాలో నేర్చుకుందాం. అలెగ్జాండర్ ఏమన్నాడు? ఏమన్నా నీ పేరన్నా మార్చుకో, లేకపోతే నీ బ్రతుకన్నా మార్చుకో అన్నాడు. మనలో కూడా ఈ రోజున మన పేరన్నా మార్చుకోవాలి, లేకపోతే బ్రతుకన్నా మార్చుకోవాలి. మనము ఆయన పిల్లలము, ఆయన మేపు గొర్రెలము, మనము ఆయన వారము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ విశ్వాసం కలిగి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మనల్ని, మన బిడ్డలు, మన కుటుంబాన్ని, ఈ వాక్యం వింటున్న అందరినీ కూడా దేవుడు దీవించిన గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.